దశలవారీగా యాదగిరిగుట్ట అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తానని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదగిరిగుట్టలోని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్లో ఒక షాపును ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ యాదగిరిగుట్టను అన్ని విధాలుగా అభివృద్ధికి కృషి చేస్తానని, లబ్ధిదారులకు కేటాయించిన అన్ని షాపులను త్వరలోనే వారికి అందజేస్తామని, ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా విచ్చేసి బ్రహ్మోత్సవాలకు హాజరయ్యారని, ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుల్లపల్లి భరత్ గౌడ్, డాక్టర్ గిరిధర్, శ్రీరామ్ గౌడ్, నవీన్, భాను, వంశీగౌడ్, చందర్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహనహం అశ్వపూర్వామృతమధ్యామర్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీమాదేవీ చ సుతాం కాంసోత్పితామిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తత్వ
జ్యోతిర్విదం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి,
సాధయామి మల్మలాభగంధాది పంచోపచారాన్ సమర్పయామి. హరి ఓం. అయం ముహూర్తస్సు
ముహూర్తో అస్తు.
ఓం
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవి
సభా ప్రారంభోత్సవాఖ్యం కర్మ కరిష్యే. కలశారాధనం కరిష్యే.
ఇంద్రియే ప్రతిష్టతి.
ఓం శోభనాబ్జ.
మిథునాబ్దిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 90 రోజులనే యారుటకు పూర్వం తెస్తామని గతంలో మాటిచ్చి అంచెలంచెలుగా ఇప్పటికే గత సాంప్రదాయాన్ని సాంప్రదాయబద్ధంగా ఒక 5 పనులను ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాం. మొదటగా ఆటోలను గుట్టపైకి ఎక్కించి భక్తులకు ఇబ్బంది లేకుండా కొండ మీద ఉన్నటువంటి వాళ్ళకు జీవనోపాధి కల్పించుకుంటూ భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా ఆటో కార్మికులకు అసౌకర్యం లేకుండా ఆటోలను అనుమతించడం జరిగింది. రెండవది కొబ్బరికాయలు కూడా ప్రతి భక్తుడు మొక్కు తీర్చుకునే విధంగా అది కూడా స్టార్ట్ చేసినాం. మూడవదిగా సనాతన ధర్మం ప్రతి ఒక్కరూ కొండపైన స్వామివారి సన్నిధిలో నిద్ర చేసే విధంగా సుమారు ఒక 1000 మంది నిద్ర చేసే విధంగా ఈరోజు డార్మెంటరాలతో పాటు వేసవిలో ప్రతి ఒక్కరు కూడా చలువ పందిరి కిందనే దర్శనం చేసుకుని చలువ పందిరి కిందనే క్యూలో వెళ్ళి దర్శనం చేసుకునే విధంగా ఇలా 66 లక్షలతోటి క్యూ కాంప్లెక్స్ సంబంధించి చలువ పందిరికి సంబంధించి శంకుస్థాపన చేయడం జరిగింది. బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా గత పాత సాంప్రదాయాల ప్రకారం వాస్తు ప్రకారం ఇక్కడ కళ్యాణ మండపాన్ని కూడా మార్చి సుమారు ఒక 10,000 మంది కళ్యాణం తిలకించే విధంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. యాదగిరిగుట్ట అభివృద్ధితో పాటు పాత సాంప్రదాయాలను కట్టుబాట్లను కూడా మళ్ళీ పునరుద్ధరించి యాదగిరిగుట్ట పూర్వం తెస్తామని మాటిచ్చి ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేయడం, ఇలా సంగీత భవనాన్ని కూడా ఓపెన్ చేసి భక్తులకు కానీ ఇక్కడ వచ్చే యాత్రికులందరూ కూడా ఆ సంగీత భవనంలో స్వామివారి కీర్తనలతో పాటు భజనలు కూడా ప్రారంభించడం జరిగింది. నిజంగా గత 15-20 సంవత్సరాల కింద ఉన్నటువంటి సాంప్రదాయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పునరుద్ధరించడం, గౌరవ ముఖ్యమంత్రి మొన్న వచ్చి ఈ యాదగిరిగుట్టకు ప్రత్యేకంగా నిధులు ఇస్తానని మాట ఇవ్వడం, ఎండోమెంట్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారు, ఈ ప్రాంత అభివృద్ధి దాత ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, జిల్లా మంత్రుల సహకారంతో, తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో, పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో యాదగిరిగుట్టను పూర్వం తెచ్చి అన్ని అభివృద్ధి ముందుకు పోతున్నాం. కాబట్టి ఇవాళ డార్మెంట్లతో పాటు సంగీత భవనాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా చలవ పందిర్లకు కూడా పర్మనెంట్ స్ట్రక్చర్గా ఇవాళనే ప్రారంభించడం, భక్తులు చాలా సంతోషంగా ఉన్నారు. వీటితో పాటు వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలతో పాటు water facility, latrine bathroom facility, ఇక్కడ అన్ని విధాల వాళ్ళకు వసతి కల్పించి బ్రహ్మోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేస్తున్నాం. 18 తారీఖు కళ్యాణం, 19 తారీఖు రథోత్సవం. రాష్ట్ర నలుమూలల దేశముల నుంచి భక్తులు వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you.